భారతదేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ఎస్సీ ఎస్టీ కులాల రిజర్వేషన్ వర్గీకరణ ఆయా రాష్ట్రాలు చేసుకోవచ్చన్న అంశంపై మరియు ఎస్సీ ఎస్టీ ఉద్యోగుల క్రిమిలేయర్కు ఇచ్చిన తీర్పును వ్యతిరేకంగా ఉన్నందున భారత రాజ్యాంగాన్ని గౌరవిస్తూ ఈ నెల 17వ తేదీన ఉదయం 10 గంటలకు పాత బస్టాండ్ వద్ద డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వద్ద నుండి ఏలూరు కలెక్టరేట్ వరకు శాంతియుతమైన పాదయాత్ర నిర్వహించడానికి మాలజాతి యోధుల పోరాట సంఘం పిలుపునిచ్చింది. ఈ నెల 21వ తేదీన భారత్ బంద్కు పిలుపునిచ్చిన నేపథ్యంలో 21వ తేదీన భారత్ బంద్ను కూడా జయప్రదం చేయాలని ఎంజేవైసీపీఎస్ తెలియజేసింది. మాలజాతి అంటేనే అన్ని కులాల వారు, అన్ని సంఘాల వారు వ్యతిరేకంగా మాట్లాడే పరిస్థితి కనిపిస్తుందని, దీనిని తాము తీవ్రంగా ఖండిస్తున్నామని అన్నారు. రాష్ట్రంలో అత్యంత జనాభా కలిగిన వారు మాలజాతి వారని, ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన అవసరం ఉందని, మాలజాతి వారు నగరాలను సృష్టించారని, తక్షశిల, నలంద విశ్వవిద్యాలయాలు నిర్మించారని, ఆర్యుల మీద తిరుగుబాటు చేసినట్టు వారే ఈ మాలజాతి వారని, అందుకే వీరందరూ వీరిపై వివక్షత చూపడానికి గల కారణం అవుతుందని, దీనిపై చర్చించి భవిష్యత్ ప్రణాళిక తయారు చేయడం కోసమే ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడానికి కారణమైందని వారు తెలియజేశారు. ఈ కార్యక్రమానికి సభాధ్యక్షులుగా సంతోష్ కుమార్ నిర్వహించగా, కార్యక్రమంలో నేతల రమేష్ బాబు, అబ్బూరి అనిల్, మత్తేబావి కిరణ్, ఇంకా మహాలక్ష్మి, రాజశేఖర్, సునీల్ తదితరులు హాజరై 17వ తేదీన జరిగే శాంతియుతమైన ర్యాలీని జయప్రదం చేయాలని కోరారు.
ప్రపంచంలోని అతిపెద్ద రాజ్యాంగాన్ని ఇచ్చినటువంటి దేశం భారత రాజ్యాంగ దేశం, భారతదేశం. అలాంటి రాజ్యాంగాన్ని కల్పించిన మహనీయుడు ప్రపంచ మేధావి బాబాసాహెబ్ అంబేద్కర్. ఆ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క విగ్రహాన్ని ప్రజాస్వామ్య దేశంలో ఎవరు ఓపెన్ చేసినా వాళ్ళ పేరు ఉండటం సహజం. ఆ యొక్క పేరుల్ని ప్రజాస్వామ్య వ్యతిరేకంగా తొలగించటం విచారించదగ్గ బాధాకరమైన. అలాంటి సంస్కృతి ఈ ఆంధ్రప్రదేశ్లో ఉండకూడదని ఒకే ఒక మేము అన్ని సంఘాల తరపున తెలియజేస్తున్నాము. అది దయచేసి ప్రభుత్వం తక్షణమే స్పందించాలి. ప్రభుత్వం స్పందించిన పక్షంలో మరి గవర్నర్ గారు దీని మీద యాక్షన్ తీసుకుని రాష్ట్రపతి వారి దృష్టికి తీసుకెళ్లవలసిన అవసరత ఎంతైనా ఉన్నది.
క్రిమిలేయర్ని కూడా వాళ్ళు యాడ్ చేస్తే యావత్ ఎస్సీ షెడ్యూల్ కులాల జాతి మొత్తం కూడా నష్టపోయేటువంటి పరిస్థితి ఉంది. ఒక పక్కన schedule people, schedule caste people పెరిగినటువంటి జనాభా నిష్పత్తి ప్రకారం ఏమో రిజర్వేషన్లు పెంచట్లేదు, ఉన్న రిజర్వేషన్లు ఎత్తేసే మూలంగా దొంగదారులు ఎత్తేసే విధంగా ఓ పక్కన ప్రైవేటైజేషన్ కార్యక్రమాలు జరుగుతున్నాయి.
ప్రభుత్వ రంగ సంస్థలన్నింటిలో నిర్వీర్యం చేసేశారు. ప్రభుత్వ రంగ సంస్థల బలోపేతంగా లేకపోతే రిజర్వేషన్లు అమలు జరగవు అనేది మొత్తం పాలకులకి తెలిసి వాళ్ళ యొక్క కుట్రలో భాగంగా రిజర్వేషన్లు ఎత్తేసే దానికోసం ప్రతి రంగాన్ని వాళ్ళ ప్రైవేటైజేషన్ చేసుకుంటూ వస్తూ ముందు కుల జనన గణన జరిపించండి, జనాభా నిష్పత్తి తేల్చండి, అప్పుడు మిగతా అంశాలకు వెళ్ళవచ్చు. అలాగే ఈ రోజున ఆంధ్ర రాష్ట్రంలో విజయవాడ కేంద్రంగా నడిబొడ్డులో పెట్టినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ మీద కొంతమంది గుర్తు తెలియని దుండగులు దాడి చేసి అక్కడ దాన్ని పేర్లను తొలగించడం, అది ఎవరి ఆధ్వర్యంలో జరిగితే ఆ ఆధ్వర్యంలో ఉన్నటువంటి పేర్లు ఉంచడం అనేది సాంప్రదాయం. ఆ విధంగా ఎవరైతే దుండగులు దాడి చేసి ఆ పేర్లు తొలగించారో దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వం దీని మీద ఆ దుండగులు ఏ పార్టీ వాళ్ళకి చెందిన వాళ్ళైనా సరే కఠినంగా శిక్షించవలసినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు దీని మీద స్పష్టమైన ఒక ప్రకటన చేయాలి. బాధ్యులపై మేము చర్యలు తీసుకుంటామని ఈనాటికి ఇంకా
మాల యోధుల పోరాట సమితి ఆధ్వర్యంలో 17వ తారీఖు ఉదయం 10 గంటలకి పాత బస్టాండ్ అంబేద్కర్ కూడలి నందు ర్యాలీ ప్రారంభమై కలెక్టరేట్ వద్ద ముగిస్తాం. ఈ మాలలో ఉన్న అన్ని కులాల సంఘాల ఆమోదంతో ఈ ర్యాలీ ముందుకెళ్తుంది. జిల్లాలో ఉన్న మాల నాయకులు, అలాగే మాల మహానాడు కానీ ఇతర ఇతర అన్ని సంఘాల అభిమానులు, కార్యకర్తలు, ప్రతి ఇంటి బిడ్డ తన భావితరాల కోసం పోరాడే ఆలోచన ఉంటే ఒక్కరోజు జాతి కోసం ఈ నిరసన ర్యాలీకి తరలి రావాలని మాల యోధుల పోరాట సమితి నుండి పిలుపునిస్తున్నాం.
ఈ రిజర్వేషన్ అంశాన్ని పూర్తిగా క్షుణ్ణంగా పరిశీలించినట్టయితే 59 ఉపకులాలు కూడా మొత్తం చూస్తే దీంట్లో ఎంత కుట్ర ఉందనేది మనందరికీ తెలుస్తుంది. అసలు గవర్నమెంట్లో ఉద్యోగాలు లేకుండానే అన్నీ ప్రైవేటీకరణ సెక్టర్ చేసేసి మనకే ఏదో అంటే మీరందరూ గమనించాల్సిన విషయం ఏంటంటే ఈ ఒక్క ఎస్సీలకు మాత్రమే సమాన అవకాశాలు అంటున్నారు. మిగతా 100% ఉన్న జనానికి సమాన అవకాశాలు ఎవరా? మాకు ప్రధానమంత్రిలో సమాన అవకాశాలు ఎవరా? మినిస్టర్లో సమాన అవకాశాలు ఎవరా? ముఖ్యమంత్రి సమాన అవకాశాలు ఎవరా?
ఏదైతే ముందు ఒక యాక్షన్ ప్లాన్ చేయాలని నిర్ణయించుకున్నామో దానిలో భాగంగా 17వ తారీఖున మాల జాతి యోధుల పోరాట సంఘం తరపున మరి ఒక ర్యాలీని తలపెట్టాం. ప్రతి ఒక్కరికి తెలియజేసేది ఏంటంటే ఈ మీడియా సమావేశం ద్వారా మీడియాలో ఎక్కువగా ఉండేవారు ఎస్సీలు, అందులో మాలలు కూడా ఎక్కువ ఉన్నారు. ఇది ప్రతి ఒక్కరు బాధ్యతగా తీసుకోవాలి. మన యొక్క జాతి రక్షణ మీ చేతుల్లో ఉంది. మీరు ఈ మీడియా ద్వారా మేము చేసే ఈ పోరాటాన్ని కవరేజ్ చేస్తే ఈ యొక్క తీవ్రత ఎంత ఉన్నది అనేది ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఖచ్చితంగా తెలుస్తుంది.